అందరికీ నమస్కారం. Telugu Bhakti songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలోని పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు రెండు రకాల లక్షణాలను వివరించాడు. ఒకటి దైవీ లక్షణాలు, రెండు అసురీ లక్షణాలు. మనిషి స్వభావం, జీవన విధానం, ఆత్మవికాసానికి దైవీ లక్షణాలు దోహదపడతాయి. అయితే అసుర లక్షణాలు పతనానికి దారితీస్తాయి. ఈ అధ్యాయం మనిషి నీతిని, నైతికతను, సంస్కారాన్ని పెంపొందించటానికి మార్గనిర్దేశం చేస్తుంది. మన గుణాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అందువల్ల దైవ గుణాలను అలవర్చుకొని జీవితాన్ని సార్థకంగా మార్చుకోవాలనే సందేశాన్ని ఈ అధ్యాయం అందిస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత షోడశోధ్యాయః దైవాసుర సంపద్విభాగ యోగః. మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ అభయం సత్వ సంశుద్ధిః జ్ఞానయోగ వ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తవ ఆర్జనం. వివరణ: అర్జున, దైవాంశయందు పుట్టిన వారికి నిర్భయత్వము, రాగద్వేష లోభ మోహ అసూయ మత్సరం అహంకారములు లేక పురాణ శాస్త్ర పఠనమందు ఆసక్తి కలిగియుండి శక్తిమేర అన్నదానమును చేయుచు బాహ్యాభ్యంతర శుద్ధి కలిగి దేవగురు ప్రాజ్ఞులను పూజించుచు మనస్సు వాక్కు కర్మలయందు ఒకే రీతిగా ఉండుట. రెండవ శ్లోకం. అహింసా సత్యమక్రోధః త్యాగాః శాంతిరపైశునం దయా భూతేష్వలోలత్వం మార్దవం హ్రీరచాపలం. వివరణ: పరప్రాణులను హింసించకుండుట, క్రోధము, అసత్యము లేకుండుట, సర్వకర్మ ఫలత్యాగం, చిత్తమును శాంతియుతంగా నుంచుకొనుట, ఇతరుల దోషమును లెక్కింపకయుండుట, చంచల స్వభావం లేక మృదు స్వభావం కలిగియుండుట, ధర్మ విరుద్ధ కార్యమందు దురభిమానం లేకుండుట. మూడవ శ్లోకం.
తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. వివరణ: ముఖ ప్రసన్నత, ఓర్పు, సహనము, ఆపత్కాల సమయమందు ధైర్యం కలిగియుండుట, బాహ్యాభ్యంతర శుచి, ద్రోహచింతన లేక, దంభము దర్పములచే విర్రవీగక, కొండెములు చెప్పకుండుట పరమార్థ సాధనయందు అత్యావశ్యకమై దైవీ గుణములై ఉన్నవి.
నాలుగవ శ్లోకం. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. వివరణ: ఓ పార్థ, దంభము, దురహంకారము, గర్వము, క్రోధము, మొరటుతనము మరియు అజ్ఞానము అనేవి ఆసురీ స్వభావం కలవారి గుణములు. ఐదవ శ్లోకం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమత మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. వివరణ: దైవీ గుణములు మోక్షము దిశగా తీసుకువెళతాయి, కానీ ఆసురీ గుణములు బంధనములో చిక్కుకుపోయి ఉండటానికి కారణమవుతాయి. శోకింపకుము అర్జున, నీవు దైవీ గుణములతోనే జన్మించినవాడు. ఆరవ శ్లోకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. వివరణ: ఈ జగత్తులో రెండు రకాల జీవులు ఉంటారు. దైవీ గుణములు కలిగి ఉన్నవారు మరియు ఆసురీ స్వభావం కలిగి ఉన్నవారు. నేను దైవీ గుణములను విస్తారంగా వివరించి ఉన్నాను. ఓ అర్జున, ఆసురీ స్వభావంను గురించి చెప్తాను వినుము. ఏడవ శ్లోకం. ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. వివరణ:
ఆసురీ గుణములు కలవారు ఏది మంచి నడవడిక మరియు ఏది చెడు నడవడిక అని అర్థం చేసుకోరు. అందుకే వారు పవిత్రత కానీ, సత్ప్రవర్తన కానీ, లేదా కనీసం సత్యసంధత కూడా కానీ కలిగి ఉండరు. ఎనిమిదవ శ్లోకం. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. వివరణ: వారు ఇలా అంటారు, ఈ జగత్తులో పరమసత్యం అనేది ఏదీ లేదు, ఏ రకమైన ఆధారము లేదు మరియు భగవంతుడు అనేవాడు ఎవరూ లేడు. తొమ్మిదవ శ్లోకం. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. వివరణ: ఇటువంటి దృక్పథంలో గట్టిగా ఉండి ఈ తప్పుదోవ పట్టిన జీవాత్మలు అల్పబుద్ధితో మరియు క్రూర కార్యములతో ప్రపంచానికి శత్రువులుగా మారి దానిని విధ్వంసం చేయ భయపడతారు. పదవ శ్లోకం. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహోద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. వివరణ: ఇంకా వీరు తనివి తీరని కామమును ఆశ్రయించి సుఖభోగములను అనుభవించుటయందు ఆసక్తి గలవారై డంబము, దర్పము, మదమను గుణముల నీచులచే ఆచరింపబడు మద్యసేవనం, మాంసాహారము, నీచ దేవతోపాసన చేయువారై పట్టుదలతో ప్రవర్తించుచున్నారు. పదకొండవ శ్లోకం. చింతామపరిమేయాంచ ప్రళయం తాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః. వివరణ: వారు అంతులేని చింతలు లేదా ఆందోళనలచే సతమతమైపోతుంటారు. అవి చివరికి మరణంతోనే ముగుస్తాయి. అయినా సరే వాంఛల సంతుష్టి మరియు ఆస్తి కూడగట్టుకోవడం కోసమే జీవిత పరమావధి అని నిశ్చయముగా ఉంటారు. పన్నెండవ శ్లోకం. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధ
పరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. వివరణ: వీరింకను అనేక ఆశాపాశములచే బంధింపబడి అశాంతి, బాధ, క్రోధములచే కోరిక తీరని వారై అన్యాయ మార్గముల ద్వారా విషయభోగముల కొరకు ధనమును సంపాదించుచున్నారు. పదమూడవ శ్లోకం.
పదిహేనవ శ్లోకం. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. వివరణ: ఇప్పుడు ఈ ద్రవ్యము నాకు లభించినది, నా కోరిక సిద్ధించుచున్నది, నాకిప్పుడు ఈ వస్తువులు లభించినవి, ఇంకనూ రావలసియున్నదని తలుస్తారు. పద్నాలుగవ శ్లోకం. అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమమం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. వివరణ: ఈ శత్రువులను చంపితిని, తక్కిన వారిని హతము చేయుదును. నేనే ప్రభువును, సర్వసుఖములను అనుభవించెదను, తలచిన కార్యమును సిద్ధింపజేయు శక్తి కలవాడను, బలవంతుడను, సుఖవంతుడను, ధనవంతుడనని తలంతురు. పదిహేనవ శ్లోకం. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. వివరణ: ఆసురీ లక్షణములు కలిగిన వారు ఇలా ఆలోచిస్తారు. నేను ఈనాటికే చాలా ధనమును సంపాదించాను, నా ఈ కోరికను తీర్చుకుంటాను, ఇదంతా నాదే, రేపు నాకు ఇంకా వస్తుంది. ఆ శత్రువు నాచే నాశనం అయిపోయాడు మరియు నేను మిగతా వారిని కూడా నాశనం చేస్తాను. నేనే స్వయంగా దేవుడి వంటి వాడిని, నేను దోషరహితుడను, నేను శక్తివంతుడను మరియు నేను ఆనందంగా ఉన్నాను. నేను ధనవంతుడను మరియు గొప్ప హోదాలో ఉన్న బంధువులు నాకు ఉన్నారు. నాకు ఇక సాటి ఎవరు? నేను యజ్ఞములు చేస్తాను, దానములు ఇస్తాను, ఆనందిస్తాను. ఈ విధంగా వారు అజ్ఞానముచే భ్రమపడుతుంటారు. పదహారవ శ్లోకం. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ. వివరణ: ఇటువంటి ఊహలు, తలంపులతో తప్పుదారి పట్టి చిత్తభ్రాంతి వలలో చిక్కుకుపోయి మరియు ఇంద్రియ సుఖాల తృప్తికి బానిసైపోయి వారు అధోః నరకాలకు పతనమైపోతారు. పదిహేడవ శ్లోకం. ఆత్మ సంభావితాః స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. వివరణ: ఇటువంటి దురహంకారంతో మరియు మొండి పట్టుదల గల మనుషులు తమ ధనము సంపదచే గర్వము, అహంకారముతో నిండి శాస్త్ర నియమముల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా నామమాత్రంగా ఆడంబరముగా యజ్ఞములు చేస్తారు. పద్దెనిమిదవ శ్లోకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూచకాః. వివరణ: అహంకారము, బలము, గర్వము, కామము మరియు కోపముచే కళ్ళు మూసుకుపోయి ఈ ఆసురీ ప్రవృత్తి కలవారు తమ దేహంలో మరియు ఇతరుల దేహములలో కూడా ఉన్న నన్ను దుర్భాషలాడుతూ ద్వేషిస్తూ ఉంటారు.
పంతొమ్మిదవ శ్లోకం. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమసూరిషు ఆసురీష్వేన యోనిషు. వివరణ: సమస్త ప్రాణులయందు అంతరాత్మగానున్న నన్ను ద్వేషించు ఆచార్య శూన్యులగు ఆ నరాధములను ఆసురీయోనులగు శునక శూకర వ్యాఘ్రాది క్రూర జన్మలయందు పడద్రోయుచున్నాను. ఇరవైవ శ్లోకం. ఆసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. వివరణ: అర్జున, ఆసురీ సంబంధమగు క్రూర జన్మలను పొందిన ఆ మూఢులు మానవ జన్మను పొందక అంతకంటే హీనమగు వృక్ష పాషాణాది జన్మలను పొందుచున్నారు. ఇరవై ఒకటవ శ్లోకం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. వివరణ: ఆసురీ గుణములకు మూల కారణమగు కామ క్రోధ లోభములు మూడును నరకమందు పడుటకు మూల కారణమై ఆత్మనాశనముకు కారణమై ఉన్నవి. కావున కావున వాటిని ప్రయత్నపూర్వకముగా విడిచి తమకు శ్రేయస్సును కలుగజేయు దైవగుణములను అలవర్చుకొనవలెను. ఇరవై రెండవ శ్లోకం. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. వివరణ: నరకద్వారములైన ఈ మూడింటిని వదిలిన వారు తమకు శ్రేయస్సును కలుగజేయు దైవభక్తి, జీవకారుణ్యము, ధ్యానాదులను అనుష్ఠించి జీవితాంతమున సర్వోత్తమమగు మోక్షమును పొందుచున్నారు. ఇరవై మూడవ శ్లోకం. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. వివరణ: భగవదాశ్రయములు మహర్షుల యొక్క నిర్ణయములగు శాస్త్రవిధిని వదిలిపెట్టి తమ ఇష్టానుసారము కర్మలయందు ప్రవర్తించువారు ఇహ పర బ్రహ్మ స్వర్గలోక సుఖములు నాలుగింటిలోను దేనిని పొందక దుఃఖమును పొందెదరు. ఇరవై నాలుగవ శ్లోకం. తస్మాచ్చాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. వివరణ: అర్జున, నీవి కర్మను చేయమని శాసించుటచే శాస్త్రమని పేరు వచ్చినది. నీ కర్తవ్యమగు కర్మ చేయుట యందు శాస్త్రము ప్రమాణమై ఉన్నది. అందుకే నీ కర్తవ్యమగు కర్మ చేయుటకే నీవు హర్షుడవై ఉన్నావు. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోధ్యాయః.
శ్రీకృష్ణ అర్పణమస్తు.